ఏలూరు నగరమంతా శివనామ స్మరణతో మార్మోగిపోయింది. ధనుష్ నంబూద్రి ఆధ్వర్యంలో రాజీవ్ గృహకల్ప కాలనీ నందు వేంచేసియున్న శ్రీ శ్రీ చంద్రమౌళీశ్వర స్వామి, నందీశ్వర స్వామి వార్ల దేవాలయంలో గురువారం సాయంత్రం నందీశ్వర స్వామివారికి ప్రదోష వేళలో సాయంత్రం నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు స్వామివారికి సంపూర్ణ భస్మంతో, దండకంతో మంగళ స్నానాలు, పంచామృత అభిషేకాలు నిర్వహించారు. అనంతరం నందీశ్వర స్వామి వారికి పిండి వంటలతో అలంకారం, ధూపదీప నైవేద్యాలు, మహిళలు తీసుకొచ్చిన ప్రసాదాలు స్వామివారికి సమర్పించారు. ప్రత్యేక హారతులతో ప్రతి ఒక్క కార్యక్రమం కన్నుల పండుగగా జరిగింది. ఈ కార్యక్రమంలో కమిటీ వారు, కాలనీవాసులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చిన్న చిన్న ఇచ్చింది, అటు ఇచ్చాడు. కుంకుమ చందన లేపితలింగం పంకజహార సశోభితలింగం కంటలింగం శంభో శంకర నమః శివాయ సాంబ సదా శివ నమః శివాయ.
లైట్ కట్టేది, లైట్ కట్టే.
అష్టదలో పరివేష్టితలింగం సర్వ సముద్భవ కారణలింగం అష్టదరిద్ర వినాశకలింగం తత్ప్రణమామి సదా. వెలిగించండి. ఇరవై ఏడు ఇద్దరికి ఇచ్చి, భార్య భర్తలు ఇద్దరికి ఇచ్చండి, తీసుకోండి రండి. అంకులు మీరు ఇవ్వండి, ఇవ్వండి. కొద్దిగా అందరు పక్క నుంచి ఉంటే జ్యోతులు పట్టుకొని అలా ఉంటే అందరు చూపిద్దాం. నక్షత్ర హారతి ఈ జ్యోతులతో పడితే మనకి ఉన్న దరిద్రాలన్నీ పోయినట్టే. కాబట్టి కొద్దిగా అందరూ కింద దిగితే కింద దిగి జ్యోతులు పట్టుకుని ఉంచోండి.